U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అమ్మా ఏంటి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేడం గారు, మేము చిన్నప్పటి నుంచి బ్లైండ్స్ కాదండి. మేము రెండు వేల పదహారు వరకు బాగానే తిరిగేవాళ్ళమండి.
మీ వయసు ఎంతమ్మా?
నా వయసు థర్టీ ఉంటాయండి.
అంటే ఒక పదిహేను ఏళ్ళు బాగానే ఉన్నారు. పదిహేను ఏళ్ల క్రితం నుంచి మీకు కొంచెం సైట్ ప్రాబ్లం వచ్చిందా?
పూర్తిగా బ్లైండ్ అండి.
మీ నా మీ అమ్మా నాన్న ఏం చేస్తారు?
అది మా అమ్మగారు హౌస్ వైఫ్ అండి. మా నాన్నగారు ఏమో జూనియర్ కాలేజీలో అటెండర్గా చేసేవారండి. రెండు వేల పంతొమ్మిదిలోని నాకు పెళ్లి పెళ్ళయిందండి. అంటే కులాంతర వివాహం చేసుకున్నాను.
ఓకే అమ్మా.
పెళ్ళైన ఫస్ట్ కాకుండా మూడో రోజున అంటే నైట్ టైము అప్పుడే ఆయన కొంచెం ఆయన నన్ను చేసుకుందే జాబ్ గురించి డబ్బు గురించి అన్నట్టుగా మాట్లాడుకొచ్చాడండి. పెళ్ళయి మూడు మూడు నెలలే అయిందండి. పిల్లలు లేరు, ఇంకా పిల్లలు పుట్టలేదని చెప్పి ఇతను అంటాం, వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి అరెస్ట్ చేయడం రోజు ఇంకా
కాదమ్మా, మూడు నెలలకే ప్రెగ్నెన్సీ వచ్చేయాలా వాళ్ళకి అర్జెంటా? ఆ!
అర్జెంట్ అంటే అండి వాళ్ళ నాన్నగారికి.
హ్మ్.
అయితే ముందుగానే నాకైతే ప్రాబ్లం ఏమీ లేదన్నారు. తనకు మాత్రం కొద్దిగా కౌంటింగ్స్ తేడాగా ఉన్నాయి. చేసుకునేవాడు ఏదో మంచోడు అనుకుంటే చేసుకునేవాడు హెరాస్మెంట్ పడుతుంటే నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. నా తల్లి తండ్రి అనుకొని నేను ఇప్పుడు దాకా నా తల్లిదండ్రులు మోసానండి. రెండు వేల తొమ్మిదిలో ఉద్యోగం వచ్చింది కానీ నుంచి నా తల్లిదండ్రులు మంచం మీద పడిపోయారండి.
నమస్తే, welcome to Hit T V presents Adalat with Advocate Ramya. మీకున్న సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారాలు చూపుతూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. సో ఈ రోజు కూడా కాలర్స్ రెడీగా ఉన్నారు. కాలర్ చెప్పే సమస్యలకి రమ్యకుమారి మ్యామ్ ఎంత చక్కగా పరిష్కారాలు అందిస్తారో మనం ప్రతి ఎపిసోడ్లోనూ చూస్తూనే ఉన్నాం. మరి ఈ రోజు కూడా మేడం రెడీగానే ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పలకరించేద్దాం రండి. మేడం నమస్తే మ్యామ్, బాగున్నారా మ్యామ్?
నమస్తే రీనా, ఎట్లా ఉన్నారు?
ఎస్, బాగున్నాం మ్యామ్.
బాగున్నాను.
సో ప్రతి కాలర్కి ఎంతో చక్కటి పరిష్కారాలు అందిస్తూ ఉంటారు. కింద నేను ఎప్పుడైనా ఫ్రీ టైంలో కింద మెసేజెస్ అండ్ కమెంట్స్ చూస్తూ ఉంటుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది మ్యామ్. మీ సర్వీస్ ఎంతో మందికి ఉపయోగపడుతుంది సొసైటీలోని. ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈ షోలో పాల్పంచుకోవడానికి. Thank you so much again and again.
Thank you. Thank you very much. Call తీసుకుందాం.
So ఈ రోజు కూడా కాలర్ రెడీగా ఉన్నారు మ్యామ్.
షూర్.
హలో అండి, నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ఈశ్వరమ్మ అండి, ఈశ్వరి అంటారు. ఏలూరు నుంచి కాల్ చేస్తున్నాను.
ఈశ్వరి గారు, అడ్వకేట్ రమ్య కుమారి మ్యామ్ మీకోసం టైం కేటాయించి మాట్లాడుతున్నారు. సో మీ యొక్క సమస్యని కాస్త క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
అలా మేడం.
మాట్లాడండి.
ఈశ్వరి గారు నమస్తే అండి.
మేడం గారు నమస్తే అండి. నమస్తే అండి మేడం.
అమ్మా ఏంటి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేడం గారు, మేము చిన్నప్పటి నుంచి బ్లైండ్స్ కాదండి.
ఆ!
మధ్యలో అంటే మా అమ్మగారు మా నాన్నగారు మేనరికం వల్ల అది జీన్స్ ప్రాబ్లం వల్ల ఉందని అన్నారు. కానీ మేము రెండు వేల పదహారు వరకు బాగానే తిరిగేవాళ్ళమండి.
మీ వయసు ఎంతమ్మా?
నా వయసు థర్టీ ఉంటాయండి.
అంటే ఒక పదిహేనేళ్ళు బాగానే ఉన్నారు. పదిహేనేళ్ల క్రితం నుంచి మీకు కొంచెం సైట్ ప్రాబ్లం వచ్చిందా?
పూర్తిగా బ్లైండ్ అండి.
అరెరే! మీ నా మీ అమ్మా నాన్న ఏం చేస్తారు?
అది
మీరు ఎంతమంది పిల్లలు?
మా అమ్మగారు హౌస్ వైఫ్ అండి. మా నాన్నగారు ఏమో జూనియర్ కాలేజీలో అటెండర్గా చేసేవారండి.
ఆ!
ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి మా అక్కయ్య గారికి జాబ్ ఇచ్చారండి.
హ్మ్.
మేము నలుగురు బ్లైండ్స్ అయిపోయామండి.
అరెరే! నలుగురు పిల్లలు బ్లైండ్ అయ్యారమ్మా?
మేము ఆడపిల్లలు నలుగురు అండి, ఇద్దరు మగవాళ్ళు.
మొత్తం ఆరుగురా?
అవునండి.
ఆరుగురిలో నలుగురు బ్లైండ్ అయ్యారా?
ఆడపిల్లలు నలుగురు బ్లైండ్స్ అండి.
అయ్యయ్యో!
ఇద్దరు మగాళ్ళు బాగానే ఉంటారండి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వెళ్ళిపోయారు.
ఏంటమ్మా మీ వంశంలో ఎవరికన్నా ఉందని అన్నారా? మీ నాన్న తరపు గాని, మీ అమ్మ తరపు గాని?
ఏ ఏమీ లేదండి. అటు దర్పోళ్ళకి లేదు, ఇటు దర్పోళ్ళకి అసలు ఎవ్వరికి ఎటువంటి ఇది లేదు. వాళ్ళు పూర్వకాలం మనుషులు, వాళ్ళు బాగానే ఉండేవాళ్ళు,
ఓకే అమ్మా. సో, ఇప్పుడు డాక్టర్స్ ఏం చెప్పారమ్మా మీకు ఆల్రెడీ ఇట్లా జరగడానికి కారణం ఏంటి?
ఏమీ లేదండి.
ఏమైనా ట్రీట్మెంట్ వల్ల క్యూర్ అవుతదన్నారా? లేకపోతే జీన్స్ ప్రాబ్లమే దీనివల్ల అవ్వదన్నారా?
ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళాం మేడం. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో హైదరాబాదు చూపించుకున్నాం.
ఆ!
అంటే ఇంకా చూపు రాదమ్మా, ఇది రేయి చీకటి ప్రాబ్లం లాంటిది, ఇంకా చూపు అనేది రాదు, మీకు ట్రీట్మెంట్ అనేది లేదు, ఎక్కడ చూపించుకోవద్దు అని అన్నారు.
హ్మ్. ఓకే. వాళ్ళకి వాళ్ళకి తెలుస్తది కదమ్మా! వాళ్ళు కన్ఫర్మ్ చేసేసారు. ఓకే.
అవును మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు నాకు.
హ్మ్.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఏం ఇప్పుడు మేడం, ఇప్పుడు నా సమస్య ఏంటంటే నాకు నా తల్లిదండ్రుని రెండు వేల తొమ్మిదిలో నాకు జాబ్ వచ్చింది మేడం.
ఆ!
ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ లోని చేస్తున్నా, అటెండర్ గా చేస్తున్నానండి నేను.
ఓకే. ఎంత శాలరీ వస్తుందమ్మా?
నాకు ఇప్పుడు వచ్చి ఫార్టీ వస్తున్నాయండి.
ఓకే అమ్మా.
నేను జాయిన్ అయినప్పుడు మాత్రం ఏడు వేలతో స్టార్టింగ్ నేను జాయిన్ అయ్యాను.
ఎంతకాలం అయిందమ్మా మీరు జాబ్ జాయిన్ అయ్యి?
నేను జాబ్ జాయిన్ అయ్యి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయిందండి.
సూపర్ అమ్మా. ఓకే. మీ కాళ్ళ మీద అయితే మీరు నిలబడుతున్నారు. మీ సంపాదనతో ఇంకిద్దరిని పోషిస్తారేమో అని కూడా నా ఉద్దేశం.
అవును.
మీ మిగతా ముగ్గురు ముగ్గురు వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా?
నా
ముగ్గురు ఆడపిల్లల పరిస్థితి?
లేదండి, మా పెద్ద అక్కయ్య మంచం మీద పాతిక సంవత్సరాలు వచ్చిన తర్వాత మంచం మీద పడిపోయారండి ఆవిడ.
ఆ!
అయితే వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి మా నాన్నగారు జాబు ఆవిడకి ఇచ్చినప్పుడు రెండు వేల ఎనిమిది వరకు ఆవిడ రెండు వేల తొంభై ఐదులోనే జాబ్ ఇచ్చారు నాన్నగారు.
ఆ!
మా అక్కయ్య గారికి, మూడో అక్కయ్య గారికి ఇచ్చారండి.
ఆ!
ఆ అక్కయ్య గారు రెండు వేల ఎనిమిది వరకు ఆవిడకి మా ఇంట్లో అందరిని చూసేవారండి. మా మేనత్త గారు మా దగ్గరే ఉండేవారు.
ఓకే.
మా మేనత్త గారు, మా నాన్నగారు, మా అమ్మగారు, నేను, ఒక తమ్ముడు.
హ్మ్.
అంటే అన్నయ్యకి మ్యారేజ్ చేశారు, వేరే చోట ఉన్నారు.
ఓకే.
ఇంకా మేము ఉండేవాళ్ళం. రెండో అక్కకేమో వివాహం చేసి వైజాగ్ ఇచ్చారండి.
హ్మ్.
ఆవిడేమో వైజాగ్ లోనే ఉంటారండి.
ఓకే. మీకు మ్యారేజ్ అయిందమ్మా?
ఆ రెండు వేల పంతొమ్మిదిలోని చేసుకున్నాను మేడం.
ఓకే.
రెండు అంటే రెండు వేల తొమ్మిది నుంచి జాబ్ వచ్చిన కానీ తల్లిదండ్రులను చూసుకోవడమే నేను మేడం.
ఇప్పుడు వ ఆ అక్క మంచం మీద పడిన అక్క ఏమైందమ్మా? మంచం మీద పడిన అక్క ఏమైంది?
అక్కేమో చనిపోయారండి, రెండు వేల పదిహేడులో చనిపోయారు.
ఓకే. మరి ఆవిడ జాబ్ ఎవరికెళ్ళింది?
ఆహా, ఆవిడకి జాబ్ లేదండి, మంచం మీద ఆవిడ.
ఆ! ఓకే అమ్మ.
మూడో అక్కయ్యకి జాబ్ ఇచ్చారు.
ఆ! ఆవిడ బానే ఉందా?
అంటే ఆవిడ బ్లైండ్స్ అండి, ఆవిడ కాల్ కూడా ఫైల్ ఏరియా ఆవిడకి, అలా జాబ్ చేస్తున్నారండి.
ఆ! జాబ్ చేసుకుంటుంది.
ఆవిడకి మ్యారేజ్ అయింది, ఒక బాబు అండి.
ఆవిడకి జాబ్ చేస్తుంది. ఒక బ ఒక మ్యారేజ్ అయింది. ఒక బాబున్నాడు.
ఆ నాకు జా
మీ ఇంకో అక్క పెళ్లి చేసుకుంది, వైజాగ్‌లో ఉంది. నువ్వు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నావు. మీరు జాబ్ చేసుకుంటున్నారు. ఓకే అమ్మా.
అవును మేడం.
చెప్పండమ్మా ఇప్పుడు మీ మీరేంటి?
రెండు వేల పంతొమ్మిదిలోని నాకు పెళ్లి పెళ్ళి అయిందండి.
హ్మ్.
అంటే కులాంతర వివాహం చేసుకున్నాను.
ఓకే అమ్మా. అంటే మీ హస్బెండ్ కూడా ఏదన్నా ఆహ్, ప్రాబ్లమ్ ఉందా?
అత
లేకపోతే మంచి అతనే చేసుకున్నాడా?
ఆహా ఏం లేదండి, మా బాగానే నార్మల్ గానే ఉంటారండి, అన్ని బాగానే ఉన్నాయి.
మీకెంతమంది పిల్లలమ్మా?
నాకు పిల్లలు లేరండి.
ఓకే. ఆ! చెప్పండి.
రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళయింది మేడం.
హ్మ్.
ఆ రెండు వేల పంతొమ్మిది శ్రీకాకుళం వాళ్ళది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళయింది. ఆ పెళ్ళయిన కాడి నుంచి అతను రెండు పెళ్ళైన నెల నెల రోజులు అయింది. మూడో రోజు పెళ్ళైన ఫస్ట్ కాకుండా మూడో రోజున అంటే నైట్ టైము అప్పుడే ఆయన కొంచెం ఆయన నన్ను చేసుకుందే జాబ్ గురించి డబ్బు గురించి అన్నట్టుగా మాట్లాడుకొచ్చాడండి.
ఓకే.
అంటే నేను అన్నాను జాబు డబ్బుల గురించి అయితే నన్ను అలా చేసుకోవద్దు, నన్ను వదిలేసినా పర్వాలేదు అని చెప్పి అతనితో చెప్పానండి.
ఆ!
అంటే అదేం కాదని మళ్ళీ మామూలుగా కలిసిపోయి ఉండేవాళ్ళం.
ఓకే.
తర్వాత పెళ్ళై రెండు నెలలకే మళ్ళీ తను వెళ్ళిపోయాడండి, వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు.
మీకు ఫిజికల్ రిలేషన్ ఉందమ్మా మీ ఇద్దరికి?
ఆ ఉందండి, అంటే తక్కువ.
ఆ! ఓకే అమ్మ. అదేలేమ్మా. సో, మ్యారేజ్ అయిన టూ మంత్సే మీ ఆయన మీతో కలిసున్నాడా?
అంటే ఇతనికి డబ్బు అంటే ఒక్క పది రోజులు కలిసి ఉంటే దూరంగా అంటే డబ్బులు అడిగేవాళ్ళండి. రెండు లక్షలు యాభై వేలు కావాలి నాకు, నేను అది కొనాలి ఇది కొనాలి అని చెప్పి, అంటే డబ్బు ఇస్తేనే అతను కలిసి ఉన్నా అన్న టైప్ లో ఉండేవాడండి.
ఆ! అదేలే అతను ఆల్రెడీ అతని ఇంటెన్షన్ ఏంటో నీకు ముందే చెప్పాడు. నీ సాలరీ చూసి, నీ జాబ్ చూసి చేసుకున్నాను అని.
ఆ నాతో అలా అన్నారండి.
ప్రతిసారి ఇంక డబ్బులు హెరాస్మెంట్ చేసేవాడు.
పెద్దలతో అలా ఏం చెప్పలేదండి. తను నేను జీవితం ఇస్తున్నాను, నేను చేసుకుంటాను తను అని చెప్పాడండి. నేను ఆ ముందే చెప్పానండి ఆయనకి, నా జాబ్ గురించి.
మీరేమైనా కట్నం ఇచ్చారా అమ్మా?
ఆ ఇచ్చాను మేడం, లక్ష రూపాయలు కట్నం తీసుకున్నాడు.
ఎంత?
ఏ జాబు చేయడా తను.
ఓకే. అతనేం జాబ్ చేస్తున్నాడని చెప్పాడమ్మా?
ఏంటండి
అతనేం జాబ్ చేస్తున్నానన్నాడు?
ఆ అబ్బాయి అంటే సెల్ ఫోన్ గ్లాసులు వేసేవాడండి.
హ్మ్. ఓకే.
నన్ను పొద్దున్న సాయంత్రం ఆఫీస్ దగ్గర దింపుతానని చెప్పాడు.
హ్మ్.
దింపేసేసి నేను సెల్ ఫోన్ గ్లాసులు వేసుకుంటాను, నీ పనికి నువ్వు వెళ్ళిపో, నా పనికి నేను వెళ్ళిపోతాను అని చెప్పాడండి.
ఓకే అమ్మా.
అది అలా అండర్స్టాండింగ్ అలా ఉంటూ ఉంటూ అలా ఉంటే రెండు నెలలు అయ్యాక మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ మా బ్రదరు కేకలేసి తీసుకొచ్చాడు. అంటే ఇద్దరం దూరంగా ఉంటున్నాం, డబ్బులు అడిగాడని చెప్పి నేనేం మాట్లాడలేదని చెప్పి
హ్మ్. హ్మ్.
ఇంకా తను వేరేగా ఉండి పడుకునేవాడు, నేను వేరే పడుకునేవాడు. మా అమ్మగారు కేకలేసి మా బ్రదర్ని పిలిచి ఏంటి అని చెప్పి కేకలేసాడండి.
హ్మ్.
కేకలేస్తే మా అతను బాగానే ఉన్నట్టుండి వెళ్ళిపోయాడండి.
ఓకే.
వెళ్ళిపోతే మళ్ళీ కేకలేస్తే వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత మళ్ళీ ఉన్నాడు. ఉన్న తర్వాత మరి వాళ్ళ నాన్నగారితో ఏం ఆలోచించారో తెలియదండి.
హ్మ్.
అక్కడి నుంచి పెళ్ళయి మూడు మూడు నెలలే అయిందండి. పిల్లలు లేరు, ఇంకా పిల్లలు పుట్టలేదని చెప్పి ఇతను అంటాం, వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి అరెస్ట్ చేయడం రోజు. ఇంకా
కాదమ్మా మూడు నెలలకే ప్రెగ్నెన్సీ వచ్చేయాలా వాళ్ళకి అర్జెంటా? ఆ!
అర్జెంట్ అంటే అండి వాళ్ళ నాన్నగారికి.
హ్మ్.
అదేంటి మూడు నెలలు అయిపోయింది ఇంకెప్పుడు నీళ్ళు పోసుకుంటావు అలాగ ఎలా అని ఆయన చాలా హెరాస్మెంట్ చేసేవాడండి.
ఓకే.
అసలు నాకు మైండ్ సరిగ్గా ఉంచేవాడు కాదు.
హ్మ్.
ఆఫీస్లో ఉన్నా సరే ఫోన్లు చేసి మాట్లాడేవాడు.
హ్మ్.
అంటే అయితే టెస్టులు చేయించుకుంటాం మా ఆయన గారు అని చెప్పేసి టెస్టులు చేయించుకున్నానండి. ఏలూరు కానూరు మాధవి గారి దగ్గర మా ఆయన గారు నేను టెస్టులు చేయించుకున్నాను.
కాదమ్మా! డాక్టర్లు తిట్టలేదా? మూడు నెలలకే మీరేంటి హడావుడిగా వచ్చారని?
అంటే ఏం అనలేదండి. అంటే ఏజ్ వల్ల కొంత మీరు బేగా చూపించుకోవడం మంచిది అని చెప్పినట్టుగా మాట్లాడుకొచ్చారండి ఆవిడ.
సరే, పెళ్ళప్పటికి మీ హస్బెండ్ ఏజ్ ఎంత? మీదేదో ఇరవై ఏడో ఎంతో ఉంటది. మీ హస్బెండ్ ఏజ్ ఎంత?
అతనికి ఉంటాయండి థర్టీ ఉంటాయి నేను అనుకుంటున్నానండి.
ఆ! ఓకే. ఓకే అమ్మ.
వయసు అంటే కరెక్ట్గా ఏం చెప్పట్లేదండి.
ఓకే అమ్మ. ఓకే.
అయితే ముందుగానే నాకైతే ప్రాబ్లం ఏమీ లేదన్నారు. తనకు మాత్రం కొద్దిగా కౌంటింగ్స్ తేడాగా ఉన్నాయి, ట్యాబ్లెట్లు వాడాలి అని అన్నారు.
హ్మ్.
అంటే సరే అని చెప్పి ట్యాబ్లెట్లు ఇచ్చారండి. ఆయన ఆవిడ కొద్దిగా ఏదో సక్సెస్ అవ్వలేదని చెప్పి విజయవాడ రాస్తాను వెళ్ళండి అన్నారు.
ఓకే.
అక్కడికి వెళ్తేనేమో ఐవీఎస్ చేయించుకోండి అని చెప్పి వాళ్ళు సలహా ఇస్తే నేను చేయించుకోనండి, పెళ్ళయ్యి మూడు నెలలే కదా అయ్యింది, మూడు మూడు సంవత్సరాలు ఆగుదామని చెప్పి నేను అన్నానండి వీళ్ళందరితో.
అవును.
మా మామయ్య గారితో మా ఆయన గారితో చెప్పా, డాక్టర్ గారితో కూడా చెప్పా.
ఓకే.
అంటే మా ఇద్దరిలో కొద్దిగా తక్కువగా ఉంది, కలవటం అనేది తక్కువగా ఉందని చెప్పి నేను కూడా అలా చెప్తే ఒప్పుకోలేదండి వాళ్ళు. పిల్లలు కావాలి కావాలని ఫోన్ల మీద ఫోన్లు మా మామయ్య గారు.
హ్మ్. కాదమ్మా, మీరు కలిసేదే తక్కువ. స్పెర్మ్ కౌంట్ తక్కువున్నది ఆయనకా. కనీసం అది పెంచడానికి కొంతకాలం ట్రీట్మెంటు, ఒక వన్ టూ ఇయర్స్ గ్యాపు, మీరిద్దరూ రెగ్యులర్‌గా కలవడానికి కౌన్సెలింగు, ఇవి గదా డాక్టర్స్ ఇవ్వాల్సింది. అప్పుడే ఐవీఎఫ్‌కెళ్ళిపోండని ఎవడమ్మా సజెషన్ చెప్పింది మీకు? దాని ఇప్పుడు ఆళ్ళట్లా అనడం వల్లే కదా నీకు మీ మామ, మీ హస్బెండ్ హెరాస్మెంట్ స్టార్ట్ చేశారు.
డాక్టర్ గారే చెప్పారండి,
ఆ! ఓకే.
డాక్టర్ గారే చెప్పారండి అలాగా.
చెప్పమ్మా. ఆ!
చెప్పేసరికి ఆయన మా మామయ్య గారేమో ఏదో ఒకటి చేయించేసుకోండి, పిల్లలే నాకు కా మాకు కావాలి, మా ఉన్నాయి ఏమన్నా మేము తగలేసుకుంటా అది ఇది, నేను ఒక అరవై వేలు ఇస్తాను, నువ్వు ఎలాగో అలా అప్పు చేసి, నేను ఐదు పెళ్ళికి ఐదు లక్షలు అప్పు చేసానండి మేడం.
హ్మ్. అదేలేమ్మా. హ్మ్.
అయితే ఎలాగో అలా చేయండి అంటే మళ్ళీ ఏడెనిమిది లక్షల దాకా అప్పు చేసి నేను ఎలా చేస్తున్నాడని చెప్పి నేను వైజాగ్ ఓఎస్ హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ తీసుకున్నానండి.
ఓకే.
తీసుకుంటే వాళ్ళన్నీ చేశారు, బాగానే ఉందండి. అక్క వాళ్ళు వైజాగ్లో ఉన్నారు, ఆ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళమండి.
హ్మ్.
తనేమో నాకు అసలు టైంకి భోజనం పెట్టేవాడు కాదు, అసలు మంచం తెప్పకూడదని చెప్తారు మూడు నెలలు.
హ్మ్.
భోజనం పెట్టేవాడు కాదు, అసలు ట్యాబ్లెట్లు వేసేవాడు కాదు, అసలు ఏమి అసలు ఏ పని లేదు, నాతోనే ఉండేవాడండి.
ఓకే.
ఇప్పుడు వచ్చి ఒక రూపాయి కూడా నా చేతికి ఏమి ఇవ్వలేదండి. ఆ గ్లాసులు అమ్ముకునేవాడు కానీ సెల్ ఫోన్ గ్లాసులు ఒక్క రూపాయి కూడా నాకు ఇచ్చేవాడు కాదండి.
ఓకే అమ్మా. ఇప్పుడు ఐవీఎఫ్ సక్సెస్ అయ్యిందా?
లేదండి, అతను ఆ బయట సెల్ ఫోన్లు చూసుకుంటూ ఉండేవాడు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు.
హ్మ్.
ఒక అంటే మా అక్క వాళ్ళ ఇంటికి ఎదురుగుండా స్తంభం ఒకటి ఉంది. అది ఏంటంటే ఎదురుగుండా నేను ఇటు పక్కకి మంచం వేసి పడుకుంటే ఆ పురుగులన్నీ వచ్చేస్తున్నాయని కొద్దిగా గట్టిగా పిలిచాను నేను. అతను పిలిచాను అని చెప్పి తలుపేసేసి గొంతు నొక్కేసి గోడకేసి గుద్దేసి తలుపు తలుపుకు ఇలాగేసి గుద్దేసేసి గొంతు బాగా నొక్కేసాడండి.
అయ్యో!
అసలు చచ్చిపోయాను అనుకున్నాను. అప్పుడే బ్లడ్ అంతా కొట్టేసింది.
అరెరెరే!
అప్పుడు బాగా కాళ్ళు చేతులు అర్ధరాత్రిలో చచ్చిపోయాను అనుకున్నాను.
ఎప్పుడు జరిగిందమ్మా ఇదంతా?
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి జూన్ ఇరవై ఏడో ఎనిమిదోనండి జరిగింది.
రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. ఈశ్వరి బాధపడకమ్మా. చెప్పండమ్మా.
కానీ దిక్కులేరండి మాకు, ఎవరు లేరండి. నానే దిక్కు పట్టించుకుంటారండి.
ఈశ్వరి గారు కాస్త మీరు ఏడుస్తూ చెప్తే కాస్త వినిపించదు, అర్థం కాదు. కాస్త ధైర్యం తెచ్చుకోండి. ఇప్పుడు దాకా ధైర్యంగా ఉన్నారు, బాధ ఉంటుంది.
అన్న అన్నదమ్ములు ఏదో పట్టించుకుంటారు అనుకుంటే కాసేపు నేను చచ్చిపోయి మా సంపాదన ఇచ్చేమంటారు.
అరెరే! హ్మ్.
చేసుకునేవాడు ఏదో మంచోడు అనుకుంటే చేసుకునేవాడు హెరాస్మెంట్ పడుతుంటే నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు. నా తల్లిదండ్రులు అనుకొని నేను ఇప్పుడు దాకా నా తల్లిదండ్రులు మోసానండి. రెండు వేల తొమ్మిదిలో ఉద్యోగం వచ్చింది కాడి నుంచి నా తల్లిదండ్రులు మంచం మీద పడిపోయారండి. మా నాన్నత్త గారు మా పెద్దక్క మంచం మీద ఉంటే అలా అందరికీ హాస్పిటల్ అమ్మటి ట్రీట్మెంట్లు తిరిగి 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 అలసిపోయానండి.
అదేలే. హ్మ్.
కళ్ళు లేకపోయినా మా మూడో అక్క నేను హాస్పిటల్ అమ్మటి తిరగడమే. నా అన్నదమ్ములు వచ్చి ఒక్కరోజు ఏంటి అని మీరు ఇలా బాధపడుతున్నారా అని ఒక్కరోజు వచ్చి అడగలేదండి. ఒక్కరోజు వచ్చి అన్నం తిన్నారా అని పెట్టలేదు.
బాధపడకమ్మా. అసలు ఇప్పుడు మీ హస్బెండ్ మీరు కలిసున్నారా? లేకపోతే ఏదైనా గొడవై విడిపోయారా?
లేదండి. అప్పుడు అలా వెళ్ళిపోయాడండి. నా గొంతు నొక్కేసి వెళ్ళిపోయాడండి. అర్ధరాత్రిలోనే వెళ్ళిపోయాడు.
ఆ!
వెళ్ళిపోయి నేను ఆరు నెలలు వెయిట్ చేసి నేను ఫోన్ చేసాను మా మామగారికి, ఇలా చేసాడనంటే మీ ఇద్దరు ఏం గొడవ పడ్డారు నాకు తెలీదు,
ఆ!
అసలు నా మాట ఎండు ఇంటికి రావట్లేదు అని చెప్పేసి నాటకాలు ఆడి వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఒకటేనండి.
హ్మ్.
నాటకాలు ఆడి అసలు ఏవి మాట్లాడట్లే, ఏవి చెప్పట్లే. అప్పుడు నేను ఆరు నెలలు వెయిట్ చేసి చూసానండి వస్తాడేమో అని, రాలేదు.
హ్మ్. హ్మ్.
నేను పోలీస్ స్టేషన్ లో నిషా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చానండి.
హ్మ్.
అప్పుడు అతన్ని తీసుకొచ్చారు, ఏదో సెటిల్మెంట్ చేసేస్తానని అన్నారు.
ఏం సెటిల్మెంటు? కలిసుండడానికా? మ్యూచువల్ డైవర్స్ కోసమా?
ఆ కలిసి అంటే నా వల్ల అతనికి ఏం జరగకూడదంట, నా అతని వల్ల నాకేం జరగకూడదని కాగితాలు రాసేసి ఇచ్చేస్తారంట, కలిసి ఉండిపోండి అని చెప్పినట్టుగా చెప్పుకుంటున్నారండి.
ఆ! ఓకే. తర్వా తర్వాతేమైంది?
నాకేమో అతని మీద నమ్మకం లేదు,
నెక్స్ట్ నెక్స్ట్ ఏమైంది?
నమ్మకం లేదు మేడం. నమ్మకం లేక నేను అన్నాను ఎస్పీ గారితో, సార్ నాకు ఇతని మీద ఇంకా నమ్మకం లేదండి, అలాగే చంపేపోయాడు, ఇదంతా ప్లాంట్ మీద తీసుకెళ్ళాడు మేడం.
హ్మ్.
అసలు శ్రీకాకుళంలో ట్రీట్మెంట్ తీసుకెళ్ళాం అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఇదంతా ప్లాన్ అతనిది, ఆ నాన్నగారిది ఇతనిది, నన్ను చంపడానికి.
హ్మ్. హ్మ్.
అందరితో ఏం చెప్తాడంటే, ఈ నా బా నా పెళ్ళం చచ్చిపోతే ఆ ఉద్యోగం నాకు వస్తుందా, ఆ డబ్బులన్నీ నాకు వస్తాయా, ఆవిడ డబ్బులన్నీ నాకు వస్తాయా అని చెప్పి అందరిని అడుగుతా ఉంటాడు.
హ్మ్. అమ్మా ఇప్పుడు ట్వంటీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మీరు విడిపోయి ఉన్నారా?
ఆ అప్పటి నుంచి విడిపోయి మొన్న రెండు వేల ఇరవై మూడులోని నాకు అప్పుడు కొద్ది మధ్యలో ఫోన్లు చేసేది మేడం.
ఆ!
ఫోన్లు చేసి రెండు వేల ఇరవై మూడులోని డిసెంబర్ ఏడో తారీఖున నా దగ్గరికి వస్తానని ఫోన్ చేసి వచ్చాడండి.
మళ్ళీ వచ్చాడు ఇరవై మూడులో. నువ్వింక ఏ కేసులు వేయలేదా?
ఆ ఇరవై మూడు.
పోలీస్ స్టేషన్‌లో గాని, ఎక్కడ నాకు ప్రొటెక్షన్ కావాలి, అతనితో ప్రాణహాని ఉందని కే ఫోర్ నైన్టీ ఎయిట్ కేసులు ఏం ఫైల్ చేయలేదా?
ఆహా అసలు ఇంకేమీ చేయలేదండి.
ఏం వేయలా. ఇ ఇవాళ కాకపోతే రేపైనా మారొస్తాడులే అని ఊరుకున్నావు.
అవును మేడం.
ఆ! రెండు వేల ఇరవై మూడు డిసెంబర్‌లో వచ్చాడు.
అట్లా
ఏమైంది?
వచ్చి మళ్ళీ నమ్మకంగా అన్నాడు. అయింది ఒక బండి, అదే స్కూటర్ నా దగ్గర ఉందండి.
ఆ!
ఆ స్కూటర్ కోసం వేసుకెళ్ళటానికి నాటకాలు ఆడి ఏదో చెప్పి అన్నట్టుగా మాట్లాడుకొచ్చాడు మేడం.
మళ్ళీ రెండోసారి వచ్చి ఎంతకాలం ఉన్నాడమ్మా? ఆ డిసెంబర్‌లో వచ్చి ఎంత ఎన్ని రోజులున్నాడు?
అంటే డిసెంబర్ లో వచ్చి మూడే, అంటే అక్కడ హైదరాబాద్ లోని ఏదో గ్లాసు కంపెనీలో చేస్తున్నాను అన్నాడు. మూడు రోజులు ఉన్నారు.
ఆ!
మళ్ళీ ఇరవై మూడు వచ్చి మళ్ళీ మూడు రోజులు ఉన్నారు.
ఆ స్కూటర్ తీసుకొని ఎళ్ళిపోయాడా?
మొత్తం ఏ ఏడు నెలలు ఉన్నాడండి. ఇది జూను పదిహేనో తారీఖు వరకు నా దగ్గర ఉన్నాడు.
ఆహా! ఏది మొన్న జూన్ వరకు మీతోనే ఉన్నాడు. ఒక నెల క్రితం వరకు.
ఆ నాతోనే ఉన్నాడండి.
సూపర్. ఓకే.
ఉండి అతను ఎక్కడో చీటీ పాట వేసాడంట. ఆ చీటీ పాటకి డబ్బులు కట్టించి తన స్కూటర్ అంతా బాగు చేయించుకొని నలభై వేలు పెట్టి, పెళ్ళి ఏం కానీ ఇప్పుడు దాకా నలభై వేలు పెట్టి బాగు చేయించుకొని నమ్మకంగా, చాలా నమ్మకంగా ఓ పదిహేను వేలు పెట్టి బట్టలు కొనిచ్చుకొని
ఆ! ఆ! హ్మ్.
హ్మ్.
చాలా అసలు ఎంత నమ్మకంగా పొడిచాడంటే నా అన్నదమ్ముల వెనకాలేమో ఎన్ని పోటు పొడిచాడు, ఇతనేమో నా మనసు మీద గుణప పెట్టి పొడిచాడండి.
హ్మ్.
ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేశానండి.
మళ్ళీ ఇప్పుడు ఏంటి ఆ స్కూటరు, సామాను అవన్నీ తీసుకొని వెళ్ళిపోయాడమ్మా?
తీసుకెళ్ళిపోయాడండి.
సరే, వెళ్ళిపోయి నెల అవుతుంది. మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చావా? ఏమీ లేదా?
ఏమి ఇవ్వలేదండి. మీకే ఫోన్ చేసి మీకే చెప్పుకుందాము.
మేడం మీరు ఇప్పుడు మీతో మీతో ఎవరెవరు ఉంటారమ్మా? మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
మా
ఎవరెవరు ఉంటారు మీతో?
మా అమ్మగారు ఒక్కరే ఉంటారండి. ఆవిడకి గుండె జబ్బు, లేగలేదు, మంచం మీద, అన్నీ నేనే చేయాలండి.
వారిని, నీకే ఎవరన్నా చెయ్యాలి, నువ్వే చేస్తున్నావు అందరికి. మరి ఆఫీస్కి ఎలా వెళ్తున్నావమ్మా?
అవును.
ఎవరు తీసుకెళ్తున్నారు?
ఆటో ఆటో పెట్టుకున్నానండి. ఆటో మీద వెళ్తున్నానండి. నేనే తెలుసుకొని ఆటో నేనే ఎక్కి వెళ్తానండి.
వెరీ గుడ్ అమ్మా. ఓకే, ఇప్పుడు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు? మీ డౌట్స్ ఏంటి?
మేడం, నా భర్తని మార్చి నా దగ్గర అంటే నాకు అన్ని చేస్తానని చెప్పి చాలా అందరి దగ్గర నన్ను ఈ అమ్మాయిని వదిలేస్తానని చుట్టుపక్కల అందరికీ నాకు లోకు చేసి నన్ను ఆఫీసులో లోకు చేసి చాలా నమ్మకంగా అసలు చాలా ఇదిగా చేసి వాళ్ళు ఊరంతా నా మీద చెడ్డగా చెప్పి వెళ్ళిపోయాడండి.
ఇప్పుడు నీకేం కావాలి?
అతన్ని అంటే అతను నేను కలిసి ఉండాలనుకుంటున్నాను. మీ భయం చెప్పి అతను నేను కలిసి ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు దిక్కు దేవాన్ని ఏం లేదు.
మీ ఆయనకి ఫోన్ చేస్తే ఫోన్ తీస్తాడా?
నా ఫోన్ ఉంది.
మీ ఆయన ఫోన్ నెంబర్ ఉందా?
అంటే ఉందండి, ఉంది
మేము ఫోన్ చేస్తే ఫోన్ తీస్తాడా?
ఉంది మేడం.
ఇప్పుడు నువ్వేం అడుగుతున్నావు మమ్మల్ని?
అంటే ఇప్పుడు
మా ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చి మీరు మా వెనకాల ఉండి కొంచెం రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తే ఆయన మారతాడండి. నాకంటూ ఒక తోడు కావాలి కదా.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
నేను ఆల్రెడీ మా అమ్మని చూసుకుంటున్నాను, అతన్ని కూడా చూసుకుంటాను. నన్ను అనుమానించకుండా, తిట్టకుండా, కొట్టకుండా ఉంటే, నాకు తోడుగా ఉంటే చాలండి ఆయన అంటున్నావు, అంతేనా?
అవును మేడం, అవును మేడం.
అలా వచ్చి ఉంటాడు అని నువ్వు అనుకుంటున్నావా మేము కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా?
అతను అంటే తనకి భయం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే తను భయపడతారు మేడం.
ఓకే అమ్మా. తల్లి ఏదన్నా కానీ నువ్వు నువ్వు ఏదైతే ఈ రోజున సొసైటీకి ఒక ఎగ్జాంపుల్ తల్లి.
అంటే మేము ఉన్నాం
ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ మీకు బ్లైండ్ వారసత్వంగా కానీ లేకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ మీకు ఆల్రెడీ వచ్చింది. మీ నలుగురు ఆడపిల్లలకి వచ్చినా కూడా మీరు ధైర్యంగా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని మీరు ఈ రోజున సొసైటీకి ఒక ఎగ్జాంపుల్గా ఉన్నారమ్మా. మా హిట్ టీవీ తరపు నుంచి మీకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను నేను.
మేడం.
నువ్వు ఏడ్చ అసలు ఏడవాల్సిన అవసరమే లేదు.
మేడం మీకే చెప్తున్నాను మేడం.
నువ్వు ఎంతో మంది మహిళలకి ఒక ఎగ్జాంపుల్ తెలుసా? అన్ని తిన్నగా ఉండి కూడా ఏమి పనులు చేసుకోకుండా అప్పనంగా కూర్చొని ఏడుస్తున్న మొహాలు కొన్ని వందల మంది, వేల మంది ఉండి ఉంటారు.
మేడం
కానీ నీకు ఒకళ్ళ అవసరం ఉండి కూడా నువ్వు ఇండివిజువల్గా ఈ రోజున మీ అమ్మని చూసుకుంటూ హ్మ్, అసలు క చూపు లేదు అంటే ప్రపంచమే కనిపించని సందర్భం. ఏమి చేయలేం మేము. గ- కనీసం ఒక పక్క సందు పక్కకు గో- డోర్ దాకా కూడా మేము కళ్ళు మూసుకొని నడవలేము తల్లి.
అవును మేడం. అవును.
అలాంటిది నువ్వు రో- రెగ్యులర్‌గా వెళ్తున్నావు, జాబ్ చేసుకుంటున్నావు, వస్తున్నావు, సంపాదించుకుంటున్నావు, నువ్వు ఇంకా ఒకళ్ళని పోషిస్తున్నావు.
అవును మేడం.
ఎదురు నిన్ను మోసం చేస్తున్న నీ హస్బెండ్‌కి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తున్నావు. నిజంగా నువ్వు చాలా మంది మహిళలు నిన్ను ఒక ఎగ్జాంపుల్‌గా తీసుకోవాలి. నువ్వు ఏడవాల్సిన అవసరమే లేదు తల్లి. నీలాంటి భార్యను వదులుకున్నందుకు వాడు కదా ఏడవాల్సింది. అసలు అక్కడ ఎక్కడ ఇంకే ఏ దుకాణాలు పెట్టాడో తెలియదు నీకు. అన్నీ తిన్నగా ఉన్నవాడే అసలు ఏ రోజున భార్య పర్ఫెక్ట్‌గా ఉంటుంటేనే ప్రాపర్‌గా కాపురాలు చెయ్యట్లేదు.
అవును.
కానీ వాడు డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా నీ దగ్గరకు వస్తున్నాడు, నిన్నేదో ఒకటి అంటున్నాడు, ఎదురు నిన్ను హింసించుకొని వెళ్తున్నాడు. చాలా పాపం మూట కట్టుకుంటున్నాడు తల్లి అతను. అయినా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.
అవును
మీరు ఒకసారి మీ హస్బెండ్ నెంబర్ ఇవ్వండి. కలపడానికి అసలు అట్లాంటి విలన్ నీకు అవసరం లేదని నా ఉద్దేశం. కానీ నీ నువ్వేమంటున్నావంటే నాకు అట్లాంటి భర్తను ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వండి, ఇంకొకసారి నేను ట్రై చేస్తాను, నేను హ్యాపీగా ఉండడానికి చూస్తాం మేము అంటున్నారు.
మేడం.
మీ నమ్మకం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తామమ్మా. మీరైతే మీ హస్బెండ్ నెంబర్ ఇవ్వండి, మేము మాట్లాడి మీకు ఏ విషయం చెప్తాం.
మేడం.
సరేనా?
మేడం.
నా నా పర్సనల్ రిక్వెస్ట్ తల్లి, మీరు అసలు ఒక్క కన్నీటి బొట్టు కూడా నేల మీద రాల్చకండి, అది భూమికి చాలా భారం. మీరు చాలా సక్సెస్ఫుల్ ఉమెన్ కింద లెక్క. మీరు ధైర్యంగా ఉండి మీలాగా ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పండి దయచేసి. అర్థమవుతుందా? మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు.
మేడం.
ఎవడాడు నిన్ను ఒక ఏటీఎం కార్డు లాగా వాడుకొని వెళ్ళిపోతున్న వ్యక్తి మీద మీరు ప్ర- ఇంకా ఎవరో తోడు ఉండాలి అనుకోవాల్సిన నెసెసిటీయే లేదు. మీకు తోడు ఉండాల్సిన టైంలో ఎవరూ లేరు, అటు అన్నదమ్ములు లేరు, తల్లిదండ్రులు లేరు. మీరే పది మందికి ఒక ఆదర్శంగా ఉన్నారు. అర్థమవుతుందా?
అవును.
మీరు ధైర్యంగా ఉండండి అమ్మా. మీరు నెంబర్ ఇవ్వండి, నేను ఒకసారి మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడతాను. సరేనా?
Madam అంటే నేను మేడం, అక్క వాళ్ళ పాప ఇంటికి వెళ్ళింది, మీకు ఎలా అందజేయగలను నేను?
All the best అమ్మా. అందుకేనమ్మా మేము మళ్ళీ ఎపిసోడ్ అయిపోయినా కూడా నేను ఈ నెంబర్ తీసుకొని ఒకసారి మా టీం మీతో మీ హస్బెండ్తో మాట్లాడి మేము అతనికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి చూస్తాము. ఏ విషయం నీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
అలా మేడం.
సరేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త అమ్మా.
మేడం నిజంగా అసలు మీ మిమ్మల్ని మీ మాటలు, డాక్టర్ గారి మాటలు విని చాలా ధైర్యంగా ఉండి ఆ రోజు నమ్మకంగా అతను అలా చేసినందుకు ఏదో ఇలా ఫోన్ ఇలా ఆన్ చేస్తే మీ మాటలు విని చాలా ధైర్యం వచ్చి నేను చేశానండి ఈ ఈ ఫోన్.
నాన్న నాన్న ఈశ్వరమ్మ, నిజంగా నీ పాదాలకి పాదాభివందనం చేస్తున్నాను తల్లి.
లేదు మేడం, మేడం మీకే నేను చెయ్యాలి, ఎందుకంటే నాకు హెల్ప్ చేయండి మేడం నాకు.
ఎందుకంటే మేము మేము మాట్లాడేది చాలా మందికి ధైర్యం అని. అలాగే అమ్మా, అలాగే అలాగే అమ్మా. Thank you అమ్మా, thank you very much.
తప్పకుండా ఈశ్వరమ్మ, ఒకసారి మా మా వాళ్ళు నీకు కాల్ చేస్తారు.
మేడం.
కాల్ చేసినప్పుడు మీ హస్బెండ్ నెంబర్ మాకు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, పేరు వివరాలు. ఓకేనా?
అలా మేడం, అలా madam.
Okay అమ్మా, నమస్తే నమస్తే నమస్తే.
Thank you madam, thank you. నమస్తే అండి అందరికీ.
రమ్య మ్యామ్, మీరు మాట్లాడుతుంటే ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతున్నామో.
నా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా నేను మాట్లాడితే ఏడుపు వస్తుందేమో అని నేను చాలా సైలెంట్గా ఉన్నాను. చాలా విధారమ విధారకరమైనటువంటి సిచ్యువేషన్లో ఉంది మ్యామ్ తను. సో మీ వైపు నుంచి ఎంతో కొంత సపోర్ట్ ఆవిడకు ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.
కంపల్సరీ అండి. యాక్చువల్గా ఈశ్వరి గారు మాట్లాడిన మాటలు నేను చాలా సందర్భాల్లో వింటూ ఉంటాను. మాకు ఫోన్లు కూడా చేస్తూ ఉంటారు ఎప్పుడన్నా మన ఎపిసోడ్స్ మంచిగా సొసైటీలోకి వెళ్తున్నప్పుడు, మేడం మీ ఫేస్ చూడడానికే మేము వీడియో చూస్తూ ఉంటాము, మీ వాయిస్ మాకెంతో ధైర్యంగా ఉంటుంది అని.
మ్మ్. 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 వాయిస్ చాలు.
అంటే అది ఒక నిజంగా గాడ్ గిఫ్ట్. మీ అంత అటువంటి అభిమానులు మాకు దొరకడం అండి. మా వంతు ప్రయత్నంగా మేము అందరికీ ఎంత సర్వీస్ చేయగలమో అంతా చేయడానికి చూస్తున్నాం. ఈశ్వరి గారికి కూడా మనం అంతే. ఎందుకంటే అమ్మాయి ఒక సొసైటీకి ఒక ఎగ్జాంపుల్.
అవును.
ఎక్కడ మనం అసలు మనం ఒక్క టూ మినిట్స్ మనం కళ్ళు మూసుకొని ఎక్కడికైనా వాక్ చేయగలమా?
అమ్మో.
అలాంటిది ఆ అమ్మాయి రెగ్యులర్గా వెళ్ళి జాబ్ చేసుకొని వస్తుంటే అలాంటి అమ్మాయిని కూడా మోసం చేయడానికి రెడీ అవుతున్న ఆ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాడికి అసలు నేను కలపాలని నేను అనుకోవట్లే, కానీ తన కోరిక కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ దీనికి సంబంధించి అతనితో మాట్లాడతాను. కౌన్సిలింగ్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేద్దాం మనం. ఈ ఈ అమ్మాయిని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలండి. చాలామంది మేమేమీ చేయలేము, మాకు ఎవడ సపోర్ట్ లేదు, మేము మాకు జాబ్ లేదు, ఏ పని ఏ పనన్నా కాళ్ళు చేతులు అన్నీ బాగుంటే అదే కోట్ల ఆస్తి. దాంతో కష్టపడి నిజాయితీగా ఏ పని చేయాలనుకున్నా సక్సెస్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ దారి ఉంటుందండి. నిజంగా మన హిట్ టీవీ తరపు నుంచి ఈశ్వరికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
That was amazing. So guys చూసారు కదా, it was so emotional video ఈరోజు. సో మళ్ళీ కాల్ చేసి మళ్ళీ వాళ్ళ ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే మా టీం అలాగే అడ్వకేట్ రమ్య మ్యామ్ చేస్తానని చెప్పారు. సో మీకు కూడా ఎలాంటి న్యాయపరమైన సమస్యలు ఉన్నా కూడా జస్ట్ ఒక్క కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Ramya ma'am, thanks, thank you so much. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.